శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలనైతే తెలుసుకోబోతున్నాము. మరి ప్రధానంగా ఈరోజు మనం మకర రాశి వారి కోసం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి సోమవారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరిగే అసలు ఊహించని గుండె ఒక్కసారిగా ఆగిపోతుందేమో అనిపించేంత ఆశ్చర్యకరమైనటువంటి శుభవార్త గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారు మరి సాహసం ఉన్నవాళ్ళు, నిదానంగా నడుస్తారు, తామెంత నెమ్మదిగా అయినా ఖచ్చితంగా సాధిస్తారు. కానీ ఈరోజు మాత్రం మీ యొక్క విధానాన్ని పక్కన పెట్టేంత పెద్ద విషయం అకస్మాత్తుగా మీ ముందుకు వస్తుంది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మూడు గంటల తరువాత మీ యొక్క సమయం పూర్తిగా మారిపోతుంది. మీరు అనుకున్న దానికి సరిగ్గా విరుద్ధంగా ఒక పెద్ద శుభ శుభ పరిణామం మీకు దగ్గర కాబోతుంది. ఈరోజు మధ్యాహ్నం మీ మీ పేరు ఎక్కడో వినబడుతుంది. మీ యొక్క శ్రమకు విలువ లభిస్తుంది. మీ యొక్క కర్మ ఫలితాలు బయటపడతాయి. మీ యొక్క అదృష్టం ఒక్కసారిగా మేల్కొంటుంది. ఈరోజు రాబోయే వార్త మీ జీవితంలో ఒక పెద్ద అడ్డంకిని తొలగిస్తుంది. ఈ యొక్క విషయాన్ని ఇది నేనేనా ఇప్ప ఇదేనా నేను ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూసింది అనేంతలా కూడా మీకు అనిపిస్తాయి. మరి ప్రధానంగా చూస్తే డిసెంబర్ ఒకటి ఉదయం నుంచే మకర రాశి వారి మనసు చాలా అస్థిరంగా ఉంటుంది. అంటే చెడు కాదు, కానీ ఏదో జరగబోతుందని ఒక ముందస్తు కంప కంపనం. ఈరోజు మీ మనసులో కనిపించే ప్రత్యక్ష లక్షణాలు ఒక చిన్న చిన్న దడలు, ఏదో పెద్ద పని జర నెరవేరబోతుంది అన్న ఒక భావన, చుట్టుపక్కల సంగతి కంటే మీ లోపల ఎక్కువ శబ్దం వినిపిస్తుంది. ఈరోజే నాకు ఏదో పరిణామం జరగబోతుంది అనే ఒక నమ్మకం, గట్టి పట్టుదల, మీ మాట, నిర్ణయం, ఆలోచనల్లో అకస్మాత్తుగా వచ్చే మార్పులు. శని ఈరోజు మీ మీద శక్తివంతమైన రక్షణ కవచం వేసి ఉంచు ఉంచుతాడు. ఆ కవచం వల్ల మీరు అంతర్గళం చెందుతారు. ఏదో మంచి జరగబోతుంది, ఆగు, అది దగ్గరలోనే ఉంది అనే విధంగా మీ యొక్క మనసులో మీకే అనిపిస్తుంది. ప్రస్తుతం మకర రాశి వారు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఆర్థికంగా చాలా ఒత్తిడులు ఉన్నాయి. కుటుంబంలో గందరగోళాలు కూడా ఉన్నాయి. పనిచోట చిన్న చిన్న సమస్యలు, ఎవరైనా మీపై నమ్మకం ఉంచకపోవడం, మీ యొక్క మాట ఎవరూ పట్టించుకోకపోవడం, చేతిలో ఉన్న పనులు నిలకడ లేకపోవడం, మనసులో భయం, శూన్యత, ఆందోళన. ఈ యొక్క పరిస్థితుల్లోనే అకస్మాత్తుగా మీ యొక్క అదృష్టం ఆగిన గడియారం మళ్ళీ నడవడం ప్రారంభమవుతుంది. మరి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఈ మొత్తం పరిస్థితులకే ముగింపు సూచించే సంఘటన జరగబోతుంది. మరి ప్రధానమైనటువంటి సంఘటన ఏంటో మనం ఇప్పుడు ప్రధానంగా తెలుసుకుందాం. ఇప్పుడు అసలు విషయానికి రండి. డిసెంబర్ ఒకటి సోమవారం మధ్యాహ్నం మూడు గంటల తరువాత మకర రాశి వారు వినబోయే ఆశ్చర్యపరిచే వార్త ఏంటి అంటే, ఈ వార్త మీకు వచ్చే వార్త మూడు రకాలుగా ఉంటుంది, ఒకటి కాదు. అత్యధికంగా ఈ రెండు మూడు ఒకేసారి కూడా జరగవచ్చు. అవేంటంటే, ఒకటి, మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక పని అనుమతి, సమ్మతి లేదా ముద్రపడడం. ఇది ఉద్యోగం, ప్రమోషన్, బదిలీ, వ్యాపార అనుమతి, ధనం, కోర్టు పని, పాత ఇష్యూ ఏదైనా కావచ్చు. ఒక పెద్ద విషయం ఒక్కసారిగా అంగీకరించబడుతుంది. మీరు ఈ వార్త విన్నప్పుడు ఆగి ఆలోచిస్తారు, అసలు ఇదే నేనెంతకాలం వేధిస్తున్నదో అని ఆశ్చర్యపోతారు. మరి కుటుంబంలో చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయం మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఎప్పటి నుంచో సాగుతున్న మాటాపాటలు ముగుస్తాయి. మీకు మద్దతు లేని వారు ఆకస్మికంగా మీ వైపు తిరిగి చూస్తారు. మరి మీ నిర్ణయమే నిజమని ఒప్పుకుంటారు. మరి మూడో విషయం ఏంటంటే, ఎప్పుడో పెట్టుకున్న ఒక ధనం పెట్టుబడి లేదా బాకీ ఆకస్మికంగా మీ చేతిలోకి రావడం. ఈ ధనం మీరు ఊహించనిది ఊహించినది కాదు, ఇది మీకు దేవుడిచ్చిన ఒక వరం అనేంత ప్రతీక్షితంగా మూలంగా నుండి వస్తుంది. మరి ముఖ్యంగా మీపై నమ్మకం ఉంచని వ్యక్తి మిమ్మల్ని గౌరవించి మాట్లాడడం, అది మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఎవరో ఒకరి నుండి మీకు వచ్చిన సందేశం, కాల్ లేదా సమాచారం మీ యొక్క జీవిత దిశలను పూర్తిగా మార్చేస్తుంది. మరి ఈ యొక్క సమాచారం ఒక మంచి అవకాశం, పెద్ద శుభవార్త, మీకోసం వేచి ఉన్న నిర్ణయం ఏదైనా కావచ్చు. మరి నిలిచిపోయిన పని ఒక్కసారిగా కదలడం ప్రారంభమవుతుంది. ఇది మీకు చాలా పెద్ద ఉపశమనంగా ఉంటుంది. మరి ఏడవ విషయం, మీ యొక్క ఆరోగ్యం, మనస్తత్వం, ధైర్యం ఒక్కసారిగా బలపడడం, మీ శక్తి మూడింతలు పెరుగుతుంది. మరి దీనికి ప్రధానంగా గ్రహస్థితులు కూడా ముఖ్యమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్నాయి. డిసెంబర్ ఇరవై ఐదు సారీ డిసెంబర్ డిసెంబర్ ఒకటి సోమవారం రెండు వేల ఇరవై ఐదు మూడు గ్రహాల మకర రాశిపై ప్రభావం చూపిస్తున్నాయి. ఒకటి శని, మీ రాశి అధిపతి కాబట్టి ఈరోజు మీకు రక్షణ కవచంలా ఉంటాడు. మరి గురుడు లాభస్థానంలో నిలబడి అనుకోని అవకాశాలను అందిస్తాడు. మరి చంద్రుడు మధ్యాహ్నం మూడు తర్వాత మీకు శుభదృష్టి ఇవ్వడం వలన శుభవార్త మీ వైపే వస్తుంది. ఈ మూడు గ్రహాలు ఒకేసారి ప్రభావితం చేసే సమయం మధ్యాహ్నం మూడు గంటల తరువాత. అందుకనే ఆ సమయంలోనే మీకు శుభవార్త రావడం కూడా జరుగుతుంది.
మరి దీని యొక్క ప్రభావం మీపై ఏ విధంగా ఉంటుంది అంటే, ఈరోజు రాబోయే శుభవార్త వల్ల మీ మనసులోని బరువు పోతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మరి మీ మాటలకు విలువ వస్తుంది, కుటుంబంలో మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు, మీకు మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది, డబ్బు ప్రవాహితం ప్రవాహంలా మెరుగుపడుతుంది, మీ ముఖంలో వెలుగు మారుమోగుతుంది, మీ జీవితంలో కొత్త దిశలోకి కూడా అడుగు పెడుతుంది. ఈరోజు మీకు వచ్చే వార్త మీకు కొత్త జీవితాన్ని కూడా ఇస్తుందని చెప్పాలి. మరి ఈరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఏం జరుగుతుందంటే, ఉదయం లోపల ఒక కలవరపాటు నీకు, కానీ మంచి కలవరపాటనే చెప్పాలి. మరి మధ్యాహ్నం ఒకటి నుండి మూడు మధ్య ఎదురు చూపులు పెరుగుతాయి. మీ చుట్టూ ఉన్న సంకేతాలు కూడా పెరుగుతాయి. మరి మధ్యాహ్నం మూడు తర్వాత ముఖ్య సమయం. ఇదే ఆ సమయం, ఇదే ఆ వార్త, ఇదే ఆ ఆశ్చర్యం, ఇదే ఆ యొక్క శుభశకం అని చెప్పాలి. మరి సాయంత్రం మీ ముఖములో వెలుగు, మీ యొక్క హృదయంలో ఊరట కూడా కలుగుతుంది. మరి ముఖ్యంగా రాత్రి సమయంలో మీరు ఆలోచిస్తూ కూర్చుంటారు. ఇదేనా నేను ఇన్నాళ్ళు ఎదురు చూస్తుంది అంటూ మీకు ఆశ్చర్యం కూడా కలుగుతుంది. మరి ఈరోజు మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ యొక్క సంతోషాన్ని అందరితో పంచుకోవద్దు. మీ యొక్క ప్రణాళికను బయట పెట్టవద్దు. మీపై నమ్మకం లేని వాళ్ళతో మాట్లాడవద్దు. కోపం కానీ ఆవేశం కానీ చూపవద్దు. ఎవరి మీద అనుమానం పెట్టవద్దు. ముఖ్యంగా శుభవార్త వచ్చిన వెంటనే ఖర్చులు పెంచకండి. మరి ముఖ్యంగా రేపటి ప్రభావం దీని దీని ప్రభావం రేపు మీపై ఏ విధంగా ఉంటుందంటే, మరి డిసెంబర్ రెండున మీ యొక్క ఉత్సాహం పెరుగుతుంది, మీలో ధైర్యం పెరుగుతుంది, కొత్త ప్రణాళికలు ప్రారంభిస్తారు, మీ జీవితం క్రమంగా పుంజుకోవడం కూడా మొదలు పెడుతుంది. మరి శుభశక్తులు మీ చుట్టూ తిరుగుతాయని చెప్పాలి. మరి ముఖ్యంగా ముగింపు ఏంటంటే, మరి మకర రాశి వారికి డిసెంబర్ ఒకటి సోమవారం అద్భుతమైనటువంటి రోజుగా ఉండబోతుంది. మరి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీ జీవితంలో మీరు ఊహించని దిశలో సాగుతుంది. మీ యొక్క శ్రమ, మీ యొక్క సహనం, మీ యొక్క నమ్మకం అన్నీ కూడా ఫలితాలుగా మీ ముందుకు వస్తాయి. ఇది మీ జీవితంలో ఒక మంచి మలుపు లాంటిది. మరి ఈ విధంగా మీ జీవితం అయితే ఉండబోతుంది. మీకు వచ్చే యొక్క శుభవార్తని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటారు అని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని కూడా నేను భావిస్తున్నాను. ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడే మీరు తప్పకుండా వీటిని జాగ్రత్త చేసుకోవాలి. మరి మకర రాశిలోని ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం మూ ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి ఇది చాలా పాజిటివ్గా ఉంది. కానీ మరి ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారికి ఇది కాస్త కీడుగానే ఉంటుంది. మరి ఏదైనా కానీ జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. మరి ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.